హలో గైస్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఎలా సుజ్లాన్ కంపెనీ జీరో నుంచి ఇంత పెద్ద వాల్యుయేషన్ కలిగిన కంపెనీలా మారిందో and India's top wind turbine manufacturing చేసే సుజ్లాన్ కంపెనీ ఎందుకు లాసెస్ లో వెళ్ళిపోయిందో, దీంతో పాటు మన సుజ్లాన్ కంపెనీ మరోసారి successful అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేదా. సో ప్లీజ్ గైస్, నా ఛానల్ కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి business and case studies, finance and stock market videos కోసం నా ఛానల్ కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే let's get started. Guys, Suzlon energy story year nineteen ninety five Gujarat state నుండి మొదలవుతుంది. అండ్ ఈ కంపెనీ ఫౌండర్ పేరు వచ్చేసాక తులసి తంటి అన్నమాట. ఈయన నోటీస్ చేసిండు, బిజినెస్ లో రా మెటీరియల్స్ తర్వాత అతిపెద్ద ఖర్చు అనేది ఎలక్ట్రిసిటీ వల్ల వస్తుంది. సో ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి ఈయన రెన్యూవబుల్ ఆప్షన్స్ ని నింకిండు. ఇందులో ఈయనకి వైల్డ్ ఎనర్జీ ఐడియా వచ్చేసింది. సో ఇక్కడి నుండి గైస్ స్టార్ట్ అవుతుంది సుజ్లాన్ కంపెనీ. అప్పుడు ఈ కంపెనీ టూ బేసిక్ వర్క్ చేస్తుండే. First one wind turbines manufacturing చేయడం, సెకండ్ వన్ దానిని మెయింటెనెన్స్ చేయడం. అయితే అప్పుడు ఆ కాలంలో మన ఇండియాలో అంటే మన ఇండియన్ గవర్నమెంట్ వైండ్ ఎనర్జీపై ఎక్కువ ఫోకస్ చేస్తుండే అండ్ గ్లోబల్ లెవెల్లో కూడా దీని మంచి డిమాండ్ ఉండే. ఈ కారణం వల్ల సుజ్లాన్ కి డైరెక్ట్ ప్రాఫిట్స్ కలుగుతుండే. అలాగే ఇయర్ టూ థౌజండ్ ఫైవ్ వచ్చేసింది. ఈ కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్ లో మన సుజ్లాన్ కంపెనీ అనేది world's fifth largest wind power కంపెనీలా మారింది. సో సుజ్లాన్ కంపెనీ రెండు వేల ఐదు సెప్టెంబర్ లో తన ఐపీఓ తీసుకువస్తుంది. దీని ప్రైస్ ఫైవ్ టెన్ రూపీస్ పెట్టింది, అంటే ఐదు వందల పది రూపాయలు అనమాట. గైస్, లక్కీలీ సుజ్లాన్ ఐపీఓ చాలా successful గా మారింది. And Suzlon company founder Tulsi Tanti గారు ఇండియాస్ రిచెస్ట్ మ్యాన్ లిస్ట్ లో నంబర్ వన్ కూడా వచ్చేసారు. Suzlon India's wind turbine manufacturing తో పాటు రెన్యూవబుల్ ఎనర్జీలో వర్క్ చేసే కంపెనీలా మారింది. బట్ సుజ్లాన్ ఇక్కడికి ఆగలేదు. తులసి గారు డిసైడ్ అయ్యారు ఇప్పుడు సుజ్లాన్ కి ఇంకా పెద్ద ఎక్స్పాండ్ చేయాలి అని. అయితే ఈయన వైండ్ వీల్ కి సంబంధించిన రెండు కాంపోనెంట్స్ యొక్క మ్యానుఫ్యాక్చర్ చేద్దామని డిసైడ్ అయ్యారు. అవి ఏమిటంటే బ్లేడ్ అండ్ షాఫ్ట్, ఇంకోటి గేర్ బాక్స్. సో ఈ రెండు కాంపోనెంట్స్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేందుకు సుజ్లాన్ లో ఎక్స్పర్ట్ అవైలబుల్ లేకుండ్రి. అయితే ఈ కంపెనీ ఇలాంటి కాంపోనెంట్స్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేందుకు రెండు గ్లోబల్ companys ని కొనుగోలు చేసిండ్రు. సో ఆ companys గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ వన్ హ్యాన్సన్ అన్నమాట అండ్ సెకండ్ వన్ అనేది సెన్వియాన్ అన్నమాట. హ్యాన్సన్ కంపెనీ అనేది గేర్ బాక్స్ తయారు చేస్తుండే, సెన్వియాన్ కంపెనీ అనేది బ్లేడ్ షాఫ్ట్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. సో గైస్, ఈ రెండు కంపెనీని కొనుగోలు చేయడానికి మన సుజ్లాన్ కంపెనీ అనేది ఒక కంపెనీకి five sixty five million dollars, అలాగే ఇంకో కంపెనీకి one point six billion dollars ఇచ్చారు. అయితే గైస్, మీకు ఇక్కడ డౌట్ వచ్చింది అనుకుంటా, ఇంత పెద్ద అమౌంట్ ని సుజ్లాన్ కంపెనీ ఎలా మేనేజ్ చేసిందో. దీనికోసం సుజ్లాన్ తన షేర్స్ ని అమ్మి అలాగే బ్యాంక్స్ నుంచి లోన్ తీసుకొని మేనేజ్ చేసింది అనమాట. ఇలా లోన్స్ మరియు స్టాక్ మార్కెట్ లో ఉన్న కంపెనీకి లిస్ట్ చేసి అమౌంట్ జనరేట్ చేయడం వల్ల స్టాక్ మార్కెట్ లో suzlon share price చాలా పడిపోయింది అనమాట. బట్ గైస్, కొన్ని రోజుల తర్వాత ఆ షేర్ ప్రైస్ అనేది రికవర్ అయిపోయింది. గైస్, ఇండియాలోనే కాకుండా వరల్డ్ లో కూడా సుజ్లాన్ పాపులర్ అయిపోయింది. ఈ కారణం వల్ల జూన్ రెండు వేల ఏడులో అమెరికన్ కంపెనీ నుంచి వన్ ఫిఫ్టీ వైండ్ టర్బైన్ యొక్క ఆర్డర్స్ ని లభించింది. బట్ ఇక్కడి నుంచి సుజ్లాన్ యొక్క డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. అలాగే భారీ మొత్తంలో లాసెస్ కూడా వచ్చాయి. సో సుజ్లాన్ ఇంతగానం కిందికి పడిపోవడానికి కారణం ఏమిటంటే రెండు వేల ఎనిమిదిలో వచ్చిన ఫైనాన్షియల్ క్రైసిస్ అన్నమాట. ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ లో suzlon share price చాలా వేగంగా కిందికి పడిపోయింది అండ్ ఆర్డర్స్ కూడా రావడం లేకుండే. ఇయర్ రెండు వేల పదకొండులో సుజ్లాన్ కండిషన్ చాలా ఘోరంగా మారిపోయింది. వీళ్ళ దగ్గర బ్యాంక్ ఇచ్చే లోన్ కెపాసిటీ కూడా ఆగిపోయింది, అంటే తగ్గిపోయింది అనమాట. సుజ్లాన్ కి ఇవే కాకుండా ఇంకో పెద్ద ప్రాబ్లం వచ్చింది. అదేమిటంటే గవర్నమెంట్ వైండ్ ఎనర్జీ నుండి తన ఫోకస్ జరిపి అలాగే ఇయర్ రెండు వేల పదకొండులో మన ఇండియన్ గవర్నమెంట్ ఎటువంటి టెండర్స్ ని కూడా ఇవ్వలేదు. ఇదే కాకుండా మన ఇండియన్ గవర్నమెంట్ రెండు వేల పదకొండులో తన ఫోకస్ ని వైండ్ ఎనర్జీ నుండి జరిపి సోలార్ ఎనర్జీ నుండి తీసుకువచ్చింది, అంటే సోలార్ ఎనర్జీపై పెట్టింది. సో గైస్, ఇవే కారణం వల్ల Suzlon year by year losses లో వెళ్ళిపోతుండే. ఇంతేకాదు సుజ్లాన్ యొక్క బ్యాంక్ లోన్స్ పెరిగిపోయింది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో సుజ్లాన్ బ్యాంక్రప్ట్ అయ్యే స్థితికి వచ్చేసింది. బట్ తులసి తంటి గారు ఈ సిచ్యువేషన్ ని ముందే ప్రెడిక్ట్ చేసిండ్రు. సో ఈయన కంపెనీకి డెబ్ట్ ట్రాప్ నుంచి బయటికి తీసుకురావడానికి ఈయన కంపెనీ దగ్గర ఉన్న యాసెట్స్ ని అమ్మడం స్టార్ట్ చేసిండ్రు. అంటే తన కంపెనీ దగ్గర ఉన్న యాసెట్స్ ని అంటే ఆస్తులను అమ్మడం స్టార్ట్ చేసేసిండ్రు. ఇయర్ రెండు వేల పదిహేనులో సుజ్లాన్ కొనుగోలు చేసిన షెన్యున్ కంపెనీకి కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలకే అమ్మేసింది. అండ్ సన్ఫార్మా ఫార్మాస్యూటికల్ companys కి సుజ్లాన్ యొక్క థర్టీ త్రీ పర్సెంట్ స్టేక్స్ ని అమ్మేసింది. అయితే గైస్, ఇలా చేయడం వల్ల సుజ్లాన్ కి కొంత అప్పు తగ్గింది, అలాగే కంపెనీ కొంత గ్రోత్ కూడా ఇస్తుండే. దీంతో ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అయ్యింది. బట్ కొన్ని రోజుల తర్వాత సుజ్లాన్ కంపెనీకి ఇంకో షాక్ తగిలింది. అదేమిటంటే ఫౌండర్ తులసి తంటి గారు హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు. ఇలా గడిచిపోయిన తర్వాత సుజ్లాన్ కంపెనీ యొక్క స్టీరింగ్ తన అన్నదమ్ముల చేతిలోకి వచ్చేసింది. అంటే అన్నదమ్ములు హ్యాండిల్ చేయడం స్టార్ట్ చేసేసిండ్రు. వాళ్ళ పేరు వచ్చేసాక వినోద్ అండ్ గిరీష్ అన్నమాట. సో గైస్, వీళ్ళు కూడా సుజ్లాన్ యొక్క లోన్ ని తగ్గించడం కోసం సుజ్లాన్ కంపెనీ యొక్క ఆసెట్స్ ని అమ్మడం స్టార్ట్ చేసేసిండ్రు. ఇలా ఆసెట్స్ ని అమ్మడం వల్ల సుజ్లాన్ కంపెనీ యొక్క అప్పు నూట యాభై కోట్ల వరకు తగ్గింది. అండ్ రిటైల్ ఇన్వెస్టర్స్ కూడా ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు వస్తున్నారు. అలాగే గైస్, రీసెంట్లీ మన ఇండియన్ గవర్నమెంట్ వైండ్ ఎనర్జీ పై ఫోకస్ చేయడం స్టార్ట్ చేసేసింది. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ని తీసుకువస్తుంది. సో నాకు తెలిసిన కాడికి సుజ్లాన్ మళ్ళీ ప్రాఫిట్స్ లో వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటా. ఎందుకంటే రీసెంట్లీగా మనం చూసాము suzlon share price అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉరికింది, అందరూ కొనుక్కోవడం స్టార్ట్ చేసేస్తున్నారు. బట్ గైస్, మీకేమనిపిస్తుంది, మన సుజ్లాన్ కంపెనీ అనేది ముందుకు వెళ్తుందా వెళ్ళదా, successful అవుతుందా అయ్యాదా? సో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇటువంటి మంచి finance videos, stock market videos and మంచి మంచి బయోగ్రఫీస్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు కూడా సుజ్లాన్ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారా చేయలేరా అది కూడా కామెంట్ చేయండి. సో గైస్, కలుద్దాం ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. సో ప్లీజ్ గైస్, ఈ వీడియోని మీరు ఇతరులతో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే గైస్, నేను ఒక్క ఛానల్ ద్వారా మీకు book summaries knowledge and guys financial knowledge, stock market knowledge ఇస్తామని అనుకుంటున్నా.
ఎందుకంటే మన రెండు రాష్ట్రాలు ఆంధ్ర మరియు తెలంగాణ చాలా వెనుకబడి ఉన్నాయి. అసలు మన పబ్లిక్కి స్టాక్ మార్కెట్ అంటే ఏందో తెలియదు, ఇన్వెస్టింగ్ అంటే ఏందో తెలియదు, కేవలం అంటే కేవలం చాలా వెనుకబడి ఉన్నాము. సో ప్లీజ్ గైస్, ఈ వీడియోస్ని షేర్ చేయండి. నేను మీ లైఫ్లో చేంజెస్ తీసుకురావాలని అనుకుంటున్నా. సో ప్లీజ్ గైస్, నా వీడియోస్కి షేర్ చేయండి గైస్. మనం నాలెడ్జ్ నేర్చుకుంటేనే గైస్ మనం ముందుకు వెళ్తాము. వితౌట్ నాలెడ్జ్ మనం లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయలేము. మీకు చెప్పాల్సింది ఇంకా చాలా ఉన్నాయి గైస్ టాపిక్స్. సో ప్లీజ్ మీకు సపోర్ట్ ఇస్తేనే మీరు నేను ఏమైనా చేయగలుగుతా. సో ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి గైస్. కలుద్దాం ఇంకొకటి మంచి వీడియోతో. అప్పటి వరకు సెలవు.